Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ఆర్సీపీ కార్యకర్త మాలేపాటి భాస్కర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. వైద్య పరీక్షల నిమిత్తం తీసుకెళ్ళడం ఇదంతా అయింది. అయితే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వీడియోస్ ఇవన్నీ చూస్తుంటే కోటింగ్ బాగానే ఇచ్చారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, కార్యకర్తలు, సోషల్ మీడియా అఫీషియల్గా రన్ చేసే వాళ్ళు తెలియదు కానీ మిగతా వాళ్ళు మాత్రం వాళ్ళకి తగ్గట్టుగా పోస్టింగ్స్ ఇవన్నీ కూడా చేస్తున్నారు. వెల్ అండ్ ఫైన్, బాగుంది. తప్పుడు రాతలు రాసినటువంటి వాళ్ళు, తప్పుడు కూతలు కూసినటువంటి వాళ్ళకి ఒక మంచి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే. సభ్య సమాజానికి ఒక చక్కటి సందేశాన్ని ఇవ్వాల్సిందే. అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ఎవరు ఆ పని చేసినా సరే దీన్ని సమర్థిస్తాం. తప్పుడు పనులు చేసిన వాళ్ళని శిక్షించడం అనేదాన్ని సమర్థిస్తాం. అట్ the same time వాళ్ళు చేశారు కదా అని మేము కూడా చేస్తామంటే ఊరుకోవాలా? తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులని మీ పార్టీలో ఉండేటువంటి విషయాల మీద మీరు కొట్టుకుంటారో తిట్టుకుంటారో మీ ఇష్టం, అది ఎవ్వరు మిమ్మల్ని తప్పు పట్టరు. అట్ the same time రాష్ట్రానికి సంబంధించినటువంటి దాని మీద చర్చలు పెట్టుకుంటారా? మంచి చర్చలు పెట్టుకోండి, విమర్శించుకోండి, తిట్టుకోండి. వ్యక్తిగతంగా దూషణల పర్వం ఇదంతా అది మళ్ళీ మీకు వ్యక్తిగతం కిందే ఉంటుంది తప్పితే దాన్ని ఎవరు పట్టించుకోరు రాష్ట్రంలో. కానీ చేయాల్సినటువంటి పనులు చేయకుండా దొరికింది కదా సోషల్ మీడియా, మేము వ్యక్తిత్వ హననం చేయడానికే మేము కూడా దాన్ని వాడతాం, మేము కూడా ఇలాగే మాట్లాడతాం అనేటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్ళేటువంటి వాళ్ళని Telugu Desam party social media wing. ఎందుకు వింగ్ అంటున్నాను అంటే ఇందులో అనేక విభాగాలు ఉంటాయి, అనేక మంది ఉంటారు, చాలామంది పనిచేస్తూ ఉంటారు, స్వచ్ఛందంగా చేసేవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి, అభిమానులు అనే పేరుతో కూడా ఉంటారు కాబట్టి సొంతంగా చేసేవాళ్ళు, వాళ్ళ మీద ఒక నియంత్రణ అనేది లేదంటే వాళ్ళకి ఒక సూచన ఇవ్వాల్సినటువంటి బాధ్యత అనేది పార్టీ వాళ్ళ మీదే ఉంటుంది. మొన్న ఒక ఆర్టికల్ చూసా, ఎప్పుడో 2 నెలల క్రితం జరగాల్సినటువంటి దాని మీద ఇప్పటికీ జరగలేదు అని. 5వ తేదీలోపు ఆడుదాం ఆంధ్ర అవినీతిపై చర్యలు, శాప్ చైర్మన్ రవినాయుడు గారు. September 5, September, October, November, September 5 లోపల అన్నారు. సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వచ్చింది, అక్టోబర్ తర్వాత నవంబర్ వచ్చింది, అయిపోయింది. హ్యాపీగా రోజా సెల్వమణి గారు సినిమాలు కూడా చేసుకుంటున్నారు, తమిళ సినిమా ఇండస్ట్రీలో సినిమాలు కూడా చేసుకుంటున్నారు. వారి మీద చర్యలు ఏం తీసుకుంటారో, ఆడుదాం ఆంధ్రాలో జరిగినటువంటి అవినీతి మీద ఆల్రెడీ విజిలెన్స్ రిపోర్ట్ ఇవన్నీ కూడా డీజీపీ గారి దగ్గర కూడా వెళ్ళాయి, ఇంకేముంది చర్యలు తీసుకోవడమేనన్నారు. బట్ ఇప్పటిదాకా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మీద కానీ రోజా సెల్వమణి మీద కానీ ఇద్దరి మీద చర్యలు ఎటువంటిది తీసుకోలేదు, ఎఫ్ఐఆర్ నమోదవ్వలేదు. కనీసం కేసు వివరాలు ఏంటి, పూర్తి స్థాయిలో ఎన్ని కోట్ల రూపాయల అవినీతి జరిగిందనే దాని మీద ఒక నిర్దిష్టమైనటువంటి ప్రభుత్వం నుంచి నివేదిక కూడా లేదు. ఇవన్నీ పక్కన పెడితే ఈ జబర్దస్త్ స్కిట్లు ఇవన్నీ వేసుకుని ఏం సాధిద్దామని చెప్పి తెలుగుదేశం సోషల్ మీడియా వారు, వారి అభిమానులు, కార్యకర్తలు అనుకుంటున్నారు. ఆల్రెడీ ఒక ఇన్సిడెంట్లో చాలా స్ట్రాంగ్ మెసేజ్ అనేది పంపించారు, బాగుంది, ఓకే, వాళ్ళలా వీళ్ళు కాదు, వాళ్ళు చేసినట్టుగా వీళ్ళు చేయరు అని అనుకున్నాం. కానీ వ్యక్తిత్వ హననం చేస్తాం, బాడీ షేమింగ్ చేస్తాం మహిళలని అనేటువంటి పాయింట్ వచ్చినప్పుడు వాళ్ళైనా వీళ్ళైనా తప్పు తప్పే. మీకు వీడియో చూపిస్తా, వీళ్ళు కౌంటర్లు ఇచ్చుకుంటూ దాన్ని షేర్ చేసుకుంటూ మురిసిపోతున్నారు. బట్ చేస్తున్నటువంటి తప్పేంటి అనేది వాళ్ళకి తెలియట్లేదో అర్థం కావట్లేదో చెప్పలేము. kiraak rp అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరుడు, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏ విధంగా సోషల్ మీడియాలో స్కిట్లు చేశాడు, పార్టీకి ఎన్నికలకు సంబంధించి తర్వాత కూడా ఏం చేస్తున్నాడు, ఇప్పటికీ ఏ విధంగా కంటిన్యూ చేస్తున్నాడు అనేది కూడా చూస్తూనే ఉన్నాం. అతను సరికొత్తగా ఇప్పుడు రోజా గారిని విమర్శించడం కోసం అనేటువంటి ఒక పాయింట్లో ఒక వీడియో చేస్తూ ఆయన చేసినటువంటి ఈ హావభావాలను మీరు చూడండి ఒకసారి.
వచ్చి lenin pandiyan, అందులో చేస్తుంది ఏలియన్. ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నువ్వు సినిమాలు చేసుకో, షోలు చేసుకో, ఈవెంట్లు చేసుకో, కానీ నోరు మూసుకో. కానీ రోజాకి నేను కంగ్రాట్స్ తెలియజేసుకోండి. ఎందుకంటే నీ వయస్సుకి, నీ వాయిస్కి తగ్గ క్యారెక్టర్ ఇందులో వచ్చింది.
ఆవిడ lenin pandiyan అనే సినిమా చేసుకుంటున్నారు. ఫైన్, చేసుకొనివ్వండి, తప్పులేదు. సినిమా నటిగా మళ్ళీ ప్రస్థానాన్ని కొనసాగించాలనుకుంటున్నారు, చేస్తారు, చేసుకోమనండి, ఇబ్బంది లేదు. ఆడుదాం ఆంధ్రాలో జరిగినటువంటి అవినీతి మీద పూర్తి స్థాయిలో డీటెయిల్స్ అన్ని తీసి అరెస్ట్ చేయండిరా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇప్పటిదాకా అరెస్ట్ చేసేటువంటి దిక్కు లేదు కానీ, ఇప్పుడు వచ్చి ఇలాగ వ్యక్తిత్వ హననం చేసేలాగా ఏంటి, సినిమా పేరు lenin pandiyan, నటించేది ఏలియన్. ఒక మహిళను అలా అనొచ్చా? మరి వాళ్ళు అన్నారనే కదా ఇప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు. లండన్లో ఉన్న వాళ్ళని సైతం ఇక్కడికి వచ్చిన తర్వాత అరెస్ట్ చేసేది ఇటువంటి వ్యాఖ్యానాలు చేశారనే కదా. మాలేపాటి భాస్కర్ రెడ్డో, వర్రా రవీందర్ రెడ్డో, గుర్రంపాటి దేవేందర్ రెడ్డో, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసేది ఇలాంటి వ్యాఖ్యానాలు, తప్పుడు వ్యాఖ్యానాలు, ఇంకా జుగుప్సాకరమైనటువంటి మాటలు మాట్లాడారనే కదా. మరి ఇప్పుడేమైపోయింది మీ బుద్ధి జ్ఞానం? నీ గొంతు ఎలా ఉంటుందండి? ఆవిడ గొంతు ఎలా ఉంటే నీ గొంతు ఎలా ఉంది ఆర్పి? ముందు చూసుకున్నావు అసలు? కనీసం మహిళని అనే ముందు కనీసం ఇంగిత జ్ఞానం అనేది లేదా? ఒక షోలో పనిచేసినంత కాలం కూడా మేడం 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 అంటూ తిరిగారు. సరే, అది వ్యక్తిత్వం, వ్యక్తిగతం, అది దాన్ని ఎవరు కాదనరు. రాజకీయాల్లో మాట్లాడుతున్నాం ఇది అన్నప్పుడు సమాజానికి దీనంతా షేర్ చేసేటప్పుడు ఏం మాటలు మాట్లాడుతున్నాము, ఆవిడ ఒక మహిళ అనేది గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి గుర్తులేదు, వాళ్ళ పార్టీ వాళ్ళకి గుర్తులేదు, మరి మీకేమైంది? వాళ్ళ కడుపుకు అన్నం తినట్లేదు, మీరేం తింటున్నారు మరి? తప్పు కదా ఇటువంటి మాటలు మాట్లాడడం. చేబ్రోలు కిరణ్ అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇలాగే మాట్లాడితే, దీనికంటే ఎక్కువగానే మాట్లాడితే ట్రీట్మెంట్ ఎలా ఇచ్చారు ఏంటనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. సెట్ బై ఎగ్జాంపుల్ అని చెప్పి లోకేష్ అప్పుడే చెప్పారు, మా కార్యకర్త అయినా సరే మేము అరెస్ట్ చేశాము, వెంటనే కేసు నమోదు చేయడం జరిగింది అని చెప్పారు. అమ్మ బాగుంది అనుకున్నాం, సిస్టమేటిక్గా వెళ్తుంది, పద్ధతిగా వెళ్తుంది అని. లేదు వాళ్ళలాగే మేము మాట్లాడతాం ఇది అంటే మరి ఎలా? ఇప్పుడు ఆర్పీ మీద చర్యలు ఎవరు తీసుకోవాలి? ఒక మహిళను అన్నంతకు మాత్రమే సుమా, వైఎస్ఆర్సీపీ మహిళా నేతను ఇంకోటి కాదు, మహిళా నేత అయినప్పటికీ కూడా ఒక పరిధి దాటి చేసేటువంటి విమర్శలు చాలా చండాలంగా ఉంటాయి, పద్ధతి కాదు. ఇలాంటి వాళ్ళు చేసేటువంటి పనుల వల్ల నిజంగా పార్టీలో కష్టపడుతున్నటువంటి నేతలు కూటమికి మచ్చ వచ్చేటువంటి అవకాశం ఉంది. అది ఏ పార్టీ అయినా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, ఎవరైనా సరే ఇటువంటి వ్యాఖ్యానాలు మాత్రం సబబు కాదు. kiraak rp వారి సోదరిమణి కానీ, వారి తల్లిగారు కానీ, లేదంటే వారి చెల్లిగారు కానీ ఎవరో ఒకళ్ళు వేరే పార్టీలో ఉన్నారు, లేదా అదే ప్లేస్లో గతంలో పనిచేశారు, ఈయన మాత్రం ఇదే పార్టీలో ఉన్నాడు అని అనుకుందాం. అదే పార్టీలో అదే ప్లేస్లో రోజా గారి ప్లేస్లో వీళ్ళ మహిళలు ఎవరన్నా ఉంటే ఇదే రకమైనటువంటి హావభావాలతోటి, ఇదే రకమైనటువంటి వ్యాఖ్యానంతో ఆయన చేయగలుగుతాడా కామెంట్ అక్కడ?
చేస్తాడా? కాస్త సంస్కారం ఎక్స్పెక్ట్ చేస్తారు. వాళ్ళలాగే భాష మీది కూడా ఉంది అంటే నిర్మోహమాటంగా రేపన్న రోజు వాళ్ళకి 11 ఇచ్చారు, మీకు ఆ 11 కూడా ఇస్తారా లేదో తెలియదు. ప్రజలు గమనిస్తున్నారు. Telugu Desam party social media wing వాళ్ళు వీటిని సర్క్యులేట్ చేసేటప్పుడు పేజెస్ పెట్టుకొని ఇంకోటి పెట్టుకొని సంస్థాగతంగా ఇవన్నీ సర్క్యులేట్ చేసేటప్పుడు నవ్వుకోవడానికి 10 నిమిషాలు బాగానే ఉంటుంది. ఒక మోతాదు దాటితే చాలా జుగుప్సగా ఉంటుంది. ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వానికి ఎటువంటి మచ్చ రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత వీళ్ళందరి మీద ఉంది. మీలో మీరు కొట్టుకుంటారా కొట్టుకోండి, తిట్టుకుంటారా తిట్టుకోండి, ఎవ్వరికీ అభ్యంతరం లేదు. మీ పార్టీల్లో కూటమిలో చులకనైపోతారు అంతే. చూసారా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళే ఎలా కొట్టుకుంటున్నారో చూడండి రా అని అంటారు. పబ్లిక్లో కూడా అది వెళ్ళిపోతుంది. వీళ్ళు కూటమిలో ముగ్గురు, లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ పైన కష్టపడి వాళ్ళు పనిచేసి స్టేట్ గురించి ఇలా చేస్తూ ఉంటే పార్టీల పరంగా చూసుకున్నప్పుడు చూసారా వీళ్ళు ఎలా తిట్టుకుంటున్నారు, ఇది వీళ్ళ నైజం. వాళ్ళు మాత్రం పని చేయాలి, వీళ్ళు మాత్రం హ్యాపీ కిందకు వచ్చి ఇగో ఇష్టం వచ్చినట్టు ఇంకేముంది అధికారం మాదే ఉంది కదా అని విమర్శలు చేయడాలు లేదంటే తిట్టుకోవడాలు ఇవే చేస్తారని ఒక చులకన భావం అనేది బయటికి వెళ్ళిపోతుంది. It is not good, not good for society at least. మీ పార్టీలుగా అనేది నేను పక్కన పెట్టేస్తా, కానీ సొసైటీకి మంచిది కాదు. ఇప్పుడు ఆర్పీ చేసినటువంటి వ్యాఖ్యలకి చర్యలు ఉంటాయా? తీసుకోగలరా చర్యలు? క్షమాపణ చెప్తాడా బహిరంగంగా? ఆడుదాం ఆంధ్రాలో ఫలానా చోట క్రికెట్ బ్యాట్లు కొనడానికి ఇగో ఇంత స్కామ్ అయింది, దీనికి సంబంధించి రోజా బినామీలు వీళ్ళు ఈ షాపుల వాళ్ళు, లేదంటే ఈ కాంట్రాక్టర్లు, ఈ టెండర్లో ఉన్న వాళ్ళు దీంట్లో ఇంత నాసిరకం సరుకులు ఇగో ఇలా ఇచ్చారు, ఆడుదాం ఆంధ్ర అనేది కేవలం ఒక మార్కెటింగ్ టెక్నిక్కి వాడారు తప్పితే ఇంకోటి ఏమీ లేదు, మొత్తం అందులో 100 కోట్ల పైచిలకు అవినీతి జరిగిన దానికి ఇదిగో ఇవి వాస్తవికంగా ఉన్నటువంటి ప్రాథమిక ఆధారాలు. ఇవి పెట్టి అమ్మా రోజా, ఏపీఐఐసీ చైర్మన్గా నీకు ఇచ్చినటువంటి పదవీ కాలంలో ఎంతమంది కాంట్రాక్టర్ల దగ్గర నువ్వు వసూలు చేశావో దాని మీద మాకు ఆధారాలు ఉన్నాయి. విమర్శ. ఆడుదాం ఆంధ్రాలో స్పోర్ట్స్ మినిస్ట్రీలో ఆడుదాం ఆంధ్రాలో శాప్ చైర్మన్గా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని పక్కన పెట్టుకొని మీరు చేసినటువంటి దానికి ఇదిగో ఇవి ఆధారాలు మీ అవినీతికి విమర్శ. సాంస్కృతిక శాఖ మంత్రిగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ మీరు ఎటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేశారో దాంట్లో లోపాలు, అక్కడ జరిగినటువంటి అవినీతికి ఇదిగో ఇవి ఆధారాలు. ఆ రోజు మీరు ఎటువంటి విమర్శలు చేశారో మీరే ఒకసారి చూసుకోండి, ఇదిగో వీడియోలు, ఏం మాట్లాడారో వినండి, ఇదిగో మీరు చేసినటువంటి వ్యాఖ్యలు. ఇవి ప్రజల్లోకి బయటకు పంపించాల్సినటువంటి వాస్తవాలు ఆధార సహితంగా. వాళ్ళు చేశారు, వాళ్ళు తిట్టారు, ఏమైంది ప్రజలకు తెలియదా? ఇప్పుడు మీరు కూడా అదే చేస్తుంటే చిరాకు అనిపిస్తుంది. సో ఈ పద్ధతి మార్చుకోకపోతే ముందు ముందు వ్యతిరేకత చాలా బలంగా ఉంటుంది. సోషల్ మీడియాని మెయింటైన్ చేస్తున్నటువంటి వాళ్ళు కాస్త గమనించుకోండి, ఎవరితోటి ఏం చేయిస్తున్నారు, ఎవరితోటి ఏం మాట్లాడిస్తున్నారు అనేటువంటిది.
లేని పక్షంలో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా మీద పబ్లిక్గానే చాలామంది వ్యతిరేకంగా తిరగబడతారు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.